అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు శాసన మండలిలో మన లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి గారు ఈ సంవత్సరానికి అంటే 2024కు తల్లికి వందనము లేదు అని చెప్పేశారు. మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కు ఇచ్చిన వాగ్దానాలలో జగన్ అమ్మ ఒడి అని ఇంటికి ఒక్కరికే ఇస్తున్నాడు, నేను వస్తే తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బిస్తా అన్నాడు. కానీ 2024లో అమ్మ ఒడి లేదు, తల్లికి వందనము లేదు. 2025లో తల్లికి మనం వందనం పెట్టాము, ఈ సంవత్సరము పెట్టలేము అని మన లోకేష్ బాబు గారు శాసన మండలిలో ఈరోజు తెలియజేశారు. ఇలా చేయడం వలన ఇంతకు ముందు అమ్మ ఒడి ద్వారా పొందిన వారు కూడా ఈసారి ఆ డబ్బులు లేక చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇది వారు నిర్ణయించిన విధానం. Please subscribe. Thank you.